తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు KSR గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. karthika pournami శుభాకాంక్షలు సార్.
మన ప్రేక్షకులందరికీ కూడా karthika pournami శుభాకాంక్షలు. karthika pournami లాగానే వారి అందరి జీవితాల్లో కూడా ప్రతిరోజు కూడా పౌర్ణమి ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
<laughs> అంటే సకల కళలతో జీవితం అంతా చాలా అద్భుతంగా ఆనందంగా వెళ్ళాలి అని చెప్తున్నారు. <laughs>
అందులో ఆ వెన్నెల అంటేనే అంత వెన్నెల ఎప్పుడు వస్తుంది?
ఆనందం.
నిజంగా మనకి సుఖాలు ఉన్నప్పుడు మాత్రం ఆ వెన్నెల మనం చూడగలం.
ట్రూ,
సో అది ఆ కళ్ళల్లో కనబడుతుంది, ఆ వెన్నెల వాళ్ళ ఇంట్లో ఉందా లేదా అనేది.
Definitely definitely.
So అంత వెన్నెల వాళ్ళ కళ్ళల్లో కనబడాలని నేను కోరుకుంటున్నాను.
<laughs> karthika pournami అంటే చాలా చాలా ఇష్టం చాలా మందికి కూడా. కార్తీక పౌర్ణమిని మీకు కూడా కదా, <laughs> అస్సలు వదులుకోరు, మాక్సిమం వదులుకోరు కార్తీక పౌర్ణమిని.
బాగా. అవును. అవును.
ఉపవాసాలు అయితే ఏమిటి, 365 ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇవన్నీ కూడా చాలా వైభవోపేతంగా జరుపుకుంటారు
మరి 365 రోజులు ఒత్తులు వెలిగించడం ఏంటి ఆడవాళ్ళు. సో అంటే మనకేమంటాం, వయసు చిన్నతనంలో మనం గుళ్ళకి వెళ్ళినప్పుడు ఇంత అంగరంగ వైభవంగా ఈ ఆడవాళ్ళందరికీ అలా ఆ దీపవల్లులు పెడుతున్నప్పుడు అంత అద్భుతంగా నయనానందకరంగా అనిపిస్తుంది.
కదా అనిపిస్తుంది.
అప్పుడు మనకేం తెలియదు, ఆ పండగల గురించి ఏం తెలియదు. కానీ ఆ లావణ్యానికి చూసే మనం ఒక రకమైన తన్మయత్వాన్ని పొందుతాం.
తప్పకుండా తప్పకుండా. మరి మన పిల్లల్లో కూడా ఇది ఉండాలి, మన పిల్లలు కూడా దీన్ని ఫాలో చేయాలి అంటే గనక ముందు మనం చెయ్యాలి, తర్వాత మన పిల్లలు ఆటోమేటిక్గా అడాప్ట్ చేసుకుంటారు.
చెయ్యాలి. ఆటోమేటిక్గా మా అమ్మ అమ్మ ఆ పెట్టింది మనం పెట్టాలనేది తెలుస్తుంది.
మనం పెట్టాలి.
అది తెలుస్తుంది.
యా, ఇప్పుడు మీరు చూడండి, మీ చిన్నప్పుడు ఉన్నది ఇంకా మీకు గుర్తుంది, దాని ఆనందాన్ని ఇప్పుడు మీరు ఆస్వాదిస్తున్నారు.
అది నేను ఆస్వాదిస్తాను నేను. అవును,
సో బ్రాటప్లో మనం చేస్తున్నాం, మన పిల్లల్ని మనం వెంట తీసుకెళ్ళటం, చూపించడం లాంటివి చేస్తే దాని బ్యూటీ వేరు.
చాలా అద్భుతంగా ఉంటుంది అది కదా.
<laughs> రైట్ సార్. అయితే karthika pournami రేపు బుధవారం 5వ తారీఖు బుధవారం వస్తుంది. అయితే కృతికా నక్షత్రం మాత్రం లేదు, మరి దాన్ని ఎలా చూస్తారు?
రైట్.
మరి అశ్విని నక్షత్రమే ఉంది, తర్వాత భరణి నక్షత్రం, అశ్విని నక్షత్రం, ఈ రెండు మాత్రమే ఉన్నాయి.
అవును.
మరి కార్తీక పౌర్ణమిని ఎట్లా వినియోగించుకోవచ్చు? కృతికా నక్షత్రం లేదు కాబట్టి దాని వైశిష్ట్యం ఏమైనా తగ్గుతుందా? <laughs> వీటి గురించి ఒకసారి.
<chuckles> తప్పకుండా. అంటే మనకి ఏంటంటే నిజానికి ఏంటంటే ఈ కాల గణన అనే దానికోసం అనేది కృత్తికా నక్షత్రంలో ఉన్నప్పుడు కార్తీక మాసం అని అలా మనం ఉదాహరణ పెట్టుకున్నాం. అంటే పూర్వభాద్రలో కానీ ఉత్తర భాద్రలో కానీ ఉంటే భాద్రపద మాసం అని. అది ఒక్కోసారి కొన్ని కొన్నిసార్లు అరుదుగా ఉండకపోయినంత మాత్రం దాని యొక్క ప్రాధాన్యత అనేది తగ్గదు. సో ఏదైతే గురుడి యొక్క అతిచారం అనేది వచ్చిందో దానివల్ల ఇంచుమించుగా ఈసారి మనకు వచ్చేవన్నీ కూడా కొద్దిగా హెచ్చు తగ్గులు అయ్యాయి.
సో ఫాస్ట్ ఉంది. ఓకే,
సో దీపావళికి అసలు స్వాతి నక్షత్రం ఉండాలి ముందు రోజు కానీ వెనక రోజు కానీ, ఈసారి అలా లేదు.
ఉండాలి, లేదు. అవును.
తర్వాత ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే మనకి అంటే ఇదే కార్తీక మాసంలో ఈ అక్షయ నవమికి ఏదైతే మరి అప్పుడు కూడా రేవతి నక్షత్రం ఉండాలి, కానీ లేదు ఈసారి. సో ఈసారి వస్తున్న పండగలన్నీ కూడా కొద్దిగా మనం అనుకున్నంత నక్షత్రాలు రావట్లేదు ఆ సమయానికి.
అటు ఇటుగా అవుతాం. మరి దీన్ని సెట్ చేయడానికి అధిక మాసం వస్తుంది అంతేనా?
అంతేగా తర్వాత వస్తుంది మనకి, వచ్చే సంవత్సరం ఉందిగా అధిక మాసం.
వచ్చే సంవత్సరం అధిక మాసం.
ఈ అధిక మాసాలు వీటిని గురించి పక్కన పెడితే కనుక మనకి ఏదైతే కృత్తికలో లేనంత మాత్రాన కార్తీకం పౌర్ణమి పౌర్ణమి కాకుండా పోదు. సో పౌర్ణమి పౌర్ణమి.
ఓకే.
సో కాకపోతే కృత్తికలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఈ కార్తీక మాసంలోకి వచ్చేప్పటికి ఏంటంటే కృత్తిక నక్షత్రం అనేది ఇంకా చాలా శ్రేష్టమైనది. సో సుబ్రహ్మణ్యుడికి ప్రీతికరమైనది. సరే, ఇప్పుడు ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం అనేది కూడా ఉంటుంది. కానీ అంటే ప్రతిరోజు ఒక్కొక్క దేవుణ్ణి పూజించడం అనేది ఉంటుంది కదా. ఈ 30 రోజులు చేసే వాళ్ళకి తెలుస్తాయి, అయిపోయింది.
అవును,
మన షష్ఠి రోజు సుబ్రహ్మణ్య ఆరాధన చేసేయటం అనేది కార్తీక మాసంలో అయిపోయింది.
చేసేసారు.
కానీ ఈ 15 రోజులు అయిపోయాక ఇంకా ఒక రకంగా మన ఇంటికి సంక్రాంతికి అందరు చుట్టాలు వచ్చి వెళ్ళిపోయాక మన ఇల్లు ఎలా బోసిపోతుందో
పౌర్ణమి అయిపోయాక కూడా అలానే బోసిపోతుంది.
ఇంచుమించు కొద్దిగా అలానే బోసిపోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా అందరూ చాలా ఉత్సాహంగా పొద్దునే దీపాలు పెట్టడం, సాయంకాలాలు దీపాలు పెట్టడం, తల స్నానాలు చేయటం, అబ్బా ఎంత బాగుంటుందో అది.
అవును,
కానీ ఇప్పుడు అలాంటిది కొద్దిగా తగ్గుతుంది, కొద్దిగా నిస్తేజమైందేమో అనిపిస్తుంది మనకి.
తగ్గుతుంది ఇంకా. మళ్ళీ ఇంచుమించు సంక్రాంతి రావాలి.
ఇంకా మళ్ళీ సంక్రాంతి, ఇంకా పెద్ద పండుగ మనకి సంక్రాంతి.
సంక్రాంతి.
ఇంకా అప్పటిదాకా కొద్దిగా అలానే అనిపిస్తుంది, ఏదో రకమైన నైరాశ్యం. సో కానీ ఇప్పుడు మనకి చాలా ఇక్కడ మరి ఉన్నంతలో అయితే కనుక ఇంకా మనకి కార్తీక మాసం అంటే తర్వాత చేసేవాళ్ళు 30 రోజులు చేసేవాళ్ళు పక్కన పెడితే ఇప్పుడు ఇంక మనకి ఇదే చివరి అవకాశం, మనం ఎలా ఉపయోగించుకుంటాం అనేది.
ఓకే సార్.
సో ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఏదైనా సరే మనకి చెప్పిన 3 ఉన్నాయి కదా, ఆ మూడిట్లో ఏదో ఒకటైతే ఖచ్చితంగా తీయాలి. కార్తీక మాసం అనేది ఏం చెప్పారు? ఫస్ట్ దీపం, తర్వాత ఉపవాసం, తర్వాత ప్రాతస్నానం, నాలుగోది ఏదైనా సరే దానం.
స్నానం. స్నానం.
ఈ 4 లేకుండా కార్తీక మాసం అనేది అవ్వదు. కానీ ఈరోజు మీరు మీ శక్తి మేరకు ఏది దానం చేసినా కూడా అది అగుణిత పుణ్యం అవుతుంది అని చెప్పి మనకి తెలుస్తుంది కార్తీక మాసం.
బా బా.
అంటే కార్తీక మాసం అనేది కార్తీక మాసంలో లేదు, నిజానికైతే కనుక అది పద్మపురాణంలోనూ తర్వాత మనకి స్కంద పురాణంలోనూ ఆ అంతర్గతంగా ఈ కార్తీక మాసం వైశిష్ట్యాన్ని ముఖ్యంగా సత్యభామకి స్వయాన శ్రీకృష్ణుడే చెప్పాడు ఈ గొప్పతనం ఏంటి కార్తీక మాసానికి.
ఓకే.
సో మరి అలాంటి భగవంతుడే మనకి ఉపదేశించింది కదా. కనుక కార్తీక మాసంలో మనకి ఇంకా చివరి అవకాశం, ఈ పౌర్ణమి రోజైనా కనీసం పొద్దునే స్నానం చేయగలగటం, ఎంత తోస్తే అది. అంటే నిజంగా అయితే పళ్ళు దానం చేసినా కూడా మంచిదని చెప్పారు. సో ఈ పెద్ద ఖర్చు అయింది కాదు. సో ఏవో ఒక ఫలాలు చక్కగా ముత్తైదులకు దానం ఇవ్వండి, మంచిదే కదా. సరే దీపం పెట్టడం అనేది ఎలాగో చేస్తాను, అది ఎవరు మానరు, నాకు తెలిసినంత వరకు ఎవరు మానరు.
ఎలాగో చేస్తాంగా 365.
సో అందుకని దీపం అనేది ఎలాగో అవుతుంది ఈరోజు.
అవును
పైగా మనకి కార్తీక మాసం స్పష్టంగా అసలు దీపంతోనే కథలు ఎక్కువ కూడా ఉంటాయి.
అవును.
అంటే వాళ్ళు ఎంత పాపాత్ములైనా కూడా ఒక్క కార్తీక మాసంలో ఒకసారి సోమవారం పెట్టి, ఒకసారి పౌర్ణమి నాడు పెట్టి అలా వాళ్ళు ఎంత రాక్షసులైనా కూడా పుణ్యాన్ని పొందారు అని చెప్పి మనకి కార్తీక మాసంలో కథలు వస్తాయి.
అవును. అవును.
అలాగే ఇక్కడ ఈరోజు మనం ఎవరైనా సరే కొండెక్కుతున్న దీపాన్ని మన చేతితో మళ్ళీ దాన్ని ప్రజ్వలింపజేసినా కూడా అది కూడా అంతే పుణ్యం వస్తుందని చెప్పారు కదా.
అబ్బా!
అందుకని మనమే పెట్టక్కర్లా, మనం పెడుతున్న టైంలో ఎవరిదైనా కొండెక్కడానికి సిద్ధంగా ఉంటే దాంట్లో కొద్దిగా మళ్ళీ తైలం పోసి మనం కనుక వెలిగిస్తే అది కూడా పుణ్యమే.
అబ్బా!
అంతకంటే ఏముంది మార్గం. సో అందుకని ఆ రకంగా వినియోగించుకోవటం అనేది. ఇక సరే, ఇక జ్వాలాతోరణం అనేది అయితే కనుక నాకు ఇష్టమైనది. ఇప్పుడు ఇక్కడ నేను ఏదైతే భాగ్యనగరానికి వచ్చాక కొద్దిగా దానికి దూరమయ్యా నా భాగ్యానికి.
ఇప్పుడిప్పుడు కానీ వస్తోంది సార్ ఇప్పుడు కల్చర్.
కానీ అంటే జ్వాలాతోరణం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా. అది ఏ దేవాలయాల్లో ఆ యొక్క వేడుకుంది, సంప్రదాయం ఉంది అనేది నాకు తెలియదు అంతవరకు. ఇప్పుడు మనకి మామూలుగా అయితే మా చిన్న ఈ పట్టణాలు లాంటి వాటిలో అయితే మాకు అనుభవం ఉంటుంది.
కానీ కొన్ని గుళ్ళ
ఏదైనా సరే శివాలయంకి వెళ్తే కనుక జ్వాలాతోరణం అనేది ఏంటంటే ఆ గుళ్ళలో తిరుగుతాం 3 సార్లు.
జ్వాల తోరణం అసలు చాలా వరకు శివాలయాల్లో పెడుతున్నారు. ఎలా ఏం చేయాలి చెప్పండి అసలు జ్వాల తోరణం?
జ్వాలాతోరణం అంటే ఏంటంటే ఒక పెద్ద తీగ లాంటిది ఇలా ఉంటుంది, దానికి గడ్డి మోపులతో చుట్టడం అనేది ఉంటుంది. ఇక్కడ మన ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, ఏదైతే దేవుడు ఉంటాడో ఆ దేవుడిని మనం ఊరేగిస్తాం కదా, ఆ పల్లకి ఇక్కడ పైన మనం నిప్పు ముట్టిస్తాం.
ఓకే.
ఆ నిప్పు ముట్టిస్తున్నప్పుడు దాని కింద నుంచి వెళ్ళాలి మనం. అలా 3 రౌండ్లు వేయాలి.
ఓకే. ఓకే.
చాలా బాగుంటుంది అసలు.
<chuckles>
అలాంటి కనీసం ఒక 10-15 సార్లు పాల్గొని ఉంటాను. సరే, ఇక్కడ మనకి హైదరాబాద్లో అంత తెలియదు కానీ అలా చేస్తే ఏంటిట అంటే కనుక మనకు అటు 3 జన్మల్లోనూ ఇటు 3 జన్మల్లోనూ చేసిన పాపాలన్నీ కూడా, అంటే రాబోయే 3 మన ఆగామి కర్మలు ఏవైతే ఉంటాయో అవి కూడా సమూలంగా నాశనం అయిపోతాయని చెప్పి.
ఓకే. బాబా.
సో ఇది పైగా త్రిపురాసురుడిని సంహరించిన రోజు కదా.
సంహరించాడు శివుడు.
అంటే మనలో ఉండే 3 పురాలు ఏవైతే ఉంటాయో, అంటే మనోవాక్కాయ కర్మల ద్వారానే కదా మనం చేసే పాపాలు, ఇవే పెద్ద పురాలు మనకి.
అవును అవును సార్.
వీటిని సరిగ్గా వినియోగించుకుంటే అది హితమవుతుంది, లేదు అహితం అవుతుంది.
రైట్.
కనుక వాటిని సక్రమంగా వినియోగించుకోవడానికి కూడా ఇలా ఈ పండగ వినియోగించబడటం అనేది ఉంటుంది.
ఓకే.
కనుక జ్వాలాతోరణం ఎక్కడైనా సరే ఉంటే కనుక నేను దాన్ని మనం జగన్నాథుడి యొక్క రథం ముట్టుకోవడానికి ఎవరైతే జనాలు అయితే ఎలాగైతే పోటీ పడతారో, ఈ జ్వాలాతోరణం మంట నుంచి కిందకి వెళ్ళడానికి కూడా భక్తులు అలా పోటీ పడేవారు, పోటీ ఎత్తుతారు.
పోటెత్తుతారా?
ఒక్కసారి ఆ పల్లకిని ముట్టుకున్నా కూడా చాలా మహద్భాగ్యం అది. కానీ ఇప్పుడు సరే నాకు తెలియదు కానీ చాలా అద్భుతమైనది. అంటే ఎక్కడ జరుగుతాయని నేను చెప్పేది, వెళ్ళండి, చక్కగా వెళ్ళండి, దాని కింద నుంచి ఒక్కసారి ఒక్క ప్రదక్షిణ చేసినా కూడా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఓకే. ఒకవేళ జరిగితే ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. ప్రదక్షిణ చేసిన. Right sir.
So అలాంటివి నన్ను కాపాడేమో అనుకుంటాను నేను.
<laughs> ఇంత సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించటం.
<laughs> సో కదా ఏదైతే ఆ మండిన జ్వాలది ఉంటుందో దాన్ని నుసి పెట్టుకోవడానికి బోలు మంది పోటీ పడేవాళ్ళు. అది సాక్షాత్ శివుడి స్వరూపంగా భావిస్తాం.
పెట్టుకోవచ్చు.
సో అందుకని మరి అలాంటి అద్భుతమైన పెట్టుకోవచ్చుగా, రెగ్యులర్గా పెట్టుకోవచ్చు.
సో అది కలెక్ట్ చేసుకుని కూడా ఇంట్లో పెట్టుకోవచ్చా సార్? రెగ్యులర్గా పెట్టుకోవచ్చు కదా.
అలా మేము ఇంటికి తెచ్చేవాళ్ళం. మా ఆయన ఇప్పుడు నేను పాల్గొన్నాను, మిగతా వాళ్ళు పాల్గొకపోయినా వాళ్ళ కోసం తెచ్చిపెట్టేవాళ్ళు.
ఓహో.
సో సరే అవన్నీ ఏమంటాం ఒక
గడిచిన గతం.
మధుర స్మృతులు. సో ఇప్పుడు మనకి ఇలాంటి పట్టణవాసం వచ్చాక ఏది ఎక్కడ జరుగుతుందో తెలియదు, జరిగాక దానికోసం ఎంత దూరం వెళ్ళాలో తెలియదు.
రైట్. తెలియదు.
సో దానివల్ల మనకి ఇప్పుడు ఇల్లే కైలాసం అయిపోతుంది.
మరి ఇంట్లో ఒకవేళ చేసుకోవాలంటే ఏం చేయొచ్చు సార్?
ఇంకా ఖచ్చితంగా మనం దీపం అనేది ఎలాగో పెడతాం కదా. ఇవాళ ఏదైతే ఇప్పుడు ఇవాళ అనేక రకాలైన విశిష్టతలు, మన ఏకాదశికి భీష్మ పంచకం ఎవరైనా ప్రారంభిస్తే అది ఇవాళ ముగుస్తుంది.
అవును అవును. భీష్మ పంచకం
అంటే భీష్మాచార్యుడిని మనం మాఘమాసంలోనూ ఇప్పుడు కూడా కొలవటం అనేది జరుగుతుంది.
కొలవటం
సో మరి భీష్ముడే కదా ఈ యొక్క విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించిన వాడు.
ఇచ్చింది.
సో మరి అందరినీ పూజించడం అనేది ఇవాళే ఉంటుంది. అంటే అందరి ఆశీస్సులు మనకి సమిష్టిగా లభించడం అంటే ఇవాళే. అంటే అటు శివుడివి లభిస్తాయి, తర్వాత ఇటు విష్ణుమూర్తివి లభిస్తాయి, అటు లక్ష్మీదేవి లభిస్తాయి, మరి ఇలాంటి ఉద్దండులైన భీష్మాచార్యులు లాంటి వాళ్ళందరివి కూడా లభిస్తాయి.
ఓ అద్భుతం. మరి ఒక్క నామంతో మేము తరించేటటువంటి పరిస్థితి ఏదైనా ఉందా? ఆ ఒక్క నామం మాకు చెప్తారా అంటే చెప్తారా?
చాలా తేలికే. ఓం హరిహరాయ సర్వపుణ్యప్రదాయకాయ నమః.
ఓం హరిహరిహాయ, ఓం హరిహరాయ
ఓం హరిహరాయ, హరిహరాయ సర్వపుణ్యప్రదాయకాయ నమః.
సర్వపుణ్యప్రదాయకాయ నమః.
రైట్, చాలా తేలిక.
అద్భుతం. ఈ నామాన్ని చేసుకోవచ్చు.
సో హరిహరులు, శివకేశవులు.
అంతే.
సో అది
పౌర్ణమి నాడు చేసుకోవాల్సినటువంటి స్విచ్ వర్డ్ కూడా చెప్పండి సార్. అన్య మతస్థులు ఒకవేళ మనం చూస్తున్నారు, కొంతమంది చూడటం, కమెంట్స్ చేయటం కూడా నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి వాళ్ళ కోసం కూడా ఏదైనా స్విచ్ వర్డ్ రూపంలో పౌర్ణమిని యూటిలైజ్ చేసుకోవడానికి ఉందా?
తప్పకుండా అమేజింగ్ సన్షైన్ బిగిన్ now, అంతే.
Amazing sunshine begin now.
sunshine, Right, Right, చాలా మంచిది అది.
Wow. పౌర్ణమికి అంటే చంద్రుడికి అడుగుతున్నాను, మీరు సూర్యుడికి సంబంధించి చెప్పారు. ఏమిటిది?
<laughs>
సూర్యుడి నుంచి ఆ కాంతిని తీసుకుంటాడు చంద్రుడు, అందువలన లేకపోతే ఏమిటి?
అంటే ఇక్కడ మామూలుగా ఏంటంటే మనకి ఇక్కడ మనం ఈ స్విచ్ వరల్డ్ వరకు ఏంటంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు మనం జ్వాలాతనం అంటాం, అంటే ఒక అగ్నిని మనం భరించగలిగినప్పుడు మాత్రమే వెలుగులోకి వెళ్తాం, అంటే చల్లదనంలోకి వెళ్తాం. అంటే నేను అగ్ని అనేది ఏంటంటే మన సమస్యలు అనేవి మనకి అగ్ని.
అంతే.
సో వాటిని అంటే ఛాలెంజెస్ అంటాం మనం ఇంగ్లీష్లో మీరు మాట్లాడితే దాన్ని ఛాలెంజింగ్ అంటారు.
కరెక్ట్
సో అలాంటి ఛాలెంజెస్ని మనం తట్టుకోవాలంటే కనుక మనం ఎంతో కొంత మనలో వేడి కసి అనేది ఉండాలి.
కరెక్ట్.
సో అందుకని మనం సన్షైన్ అనేది చెప్పడం. అంటే ఎప్పుడైతే మీ యొక్క వేడిని మీరు కరెక్ట్గా ఉపయోగించుకున్నారో అప్పుడు మీరు మూన్ చల్లదనానికి వెళ్తారు
రైట్. వెళ్తారు. So sun is must.
కదా.
<laughs>
సన్ లేకుండా ఉంటే మీకు ఉపయోగం ఉండదు.
Right sir.
ఎందుకంటే ఆయన మనం చైతన్యం అన్నాము, ఈయన్ని విశ్రాంతి అన్నాం.
ప్రతి మానవుడు కూడా చైతన్యం ఎప్పుడవుతాడు? ముందు సూర్యోదయంతో అవుతాడు.
రైట్.
తర్వాత విశ్రాంతి ఎప్పుడు తీసుకుంటాడు? చంద్రుడు వచ్చాక తీసుకుంటాడు కదా.
చంద్రోదయంతో. Right.
Right
Amazing sunshine begin now అనేది ఇప్పటి నుంచి మొదలవ్వాలి మన వాళ్ళ జీవితాల్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ karthika pournami గురించి మాట్లాడుతూ చాలా ఆనందంతో ఉత్సాహంతో చెప్పారనిపించింది నాకైతే.
right, ఖచ్చితంగా బిగిన్ అవ్వాలి. రైట్ <laughs>
చాలా చాలా కృతజ్ఞతలు సార్.
రైట్.
నమస్కారం.